Om Shri Sairam. All of you good morning students. నిన్న మనకి రామాయణంలో బాలకాండలో ఫస్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ చదువుకున్నాము. ఈరోజు థర్డ్ క్వశ్చన్ చూడండి. రామలక్ష్మణులు విశ్వామిత్ర యాగాన్ని రక్షించిన వృత్తాంతాన్ని తెలపండి అన్నాడు. అంటే ఏంటి, రామలక్ష్మణులు విశ్వామిత్రుడు వాళ్ళ గురువు అయిన విశ్వామిత్రుడు ఒక యాగం చేస్తుంటే ఆ యాగాన్ని వీళ్ళు ఏ విధంగా రక్షించారు అది తెలపమంటున్నాడు. దశరథ పుత్రులు రామలక్ష్మణులు భరత శత్రుఘ్నులు. దశరథుని పుత్రులు కదా వీళ్ళు. వీళ్ళు వేద శాస్త్రాలు ధనుర్విద్య నేర్చుకున్నారు. అంటే నాలుగు వేదాల యొక్క శాస్త్రాలు అవపోసన చేశారు. నెక్స్ట్ ధనుర్విద్య. ధనుర్విద్య అంటే ఏంటి, బాణాలతోటి నేర్చుకునే విద్య, విలు విద్య, ధనుర్విద్య ఇవన్నీ నేర్చుకున్నారు. లక్ష్మణుడు రాముడికి బహిర్ప్రాణం. అంతర్ప్రాణం రాముడి ఆత్మ అయితే బహిర్ప్రాణం అంటే ఏంటి, అతని బాహిక బాహ్యంగా ప్రాణానికి ప్రాణమైన వాడు ఎవరంటే లక్ష్మణుడు అనమాట. ఉన్న అన్నదమ్ములందరూ ప్రాణమే అయినా లక్ష్మణుడు ఇంకా సన్నిహితంగా అతని తోడుగు నీడగా వెనువెంటే ఉండేవాడు అనమాట. తన కుమారులను దశరథుడు వివాహం చేద్దాం అనుకుంటున్నాడు. ఆ కుమారులందరికీ వివాహం చేద్దాం అనుకుంటున్నట్ట. ఆ సమయంలో విశ్వామిత్రుడు దశరథుని దగ్గరికి వచ్చాట. ఈ దశరథుని ఈ దశరథుని దగ్గరికి విశ్వామిత్రుడు అనే ఒక ఋషి వచ్చాడు. ఆ ఋషి చెప్పిన కార్యాన్ని చేస్తానన్నాడు దశరథుడు. మీరు ఆజ్ఞాపించండి, మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను అన్నట్ట దశరథుడు. ఎందుకంటే ఇతను ఋషుల తరపున ఈ దశరథుడు ఎన్నోసార్లు రాక్షసులు వధ అవన్నీ చేశాడు అనమాట. రాక్షసులతో యుద్ధం చేశాడు, ఇంకా దేవతల్ని ఓడించాడు. ఇలాగే చాలా ఎన్నో యుద్ధాలు ఈ ఋషులకి సహాయంగా చేశాడనమాట. విశ్వామిత్రుడు తన యజ్ఞానికి రాక్షసులు విఘ్నం కలగజేస్తున్నారని, విఘ్నం అంటే ఏంటి, ఆటంకం. తను యజ్ఞం చేస్తుంటే రాక్షసులు కొంతమంది విఘ్నం కలగజేస్తున్నారు, యజ్ఞ యజ్ఞఫలం దక్కకుండా చెయ్యాలని చెప్పి ఆటంకాలు కలిగిస్తున్నారని, యజ్ఞం చేసేటప్పుడు తాను శపించకూడదని, మరి యాగం చేసేటప్పుడు మనం శాంతంగా చేయాలి కదా, కోపం ఉండకూడదు. శపిస్తే మళ్ళీ ఆ యాగఫలం అది వీళ్ళు చేసిన ప్రతిఫలం ఉండదన్నమాట. అందుకని యాగ రక్షణకు శ్రీరాముణ్ణి తనతో పది రోజులు పంపమని దశరథుణ్ణి కోరాట. ఇక్కడ పుత్రవాత్సల్యం ఎక్కువగా ఉంటుంది కదా ఏ తండ్రికైనా. ఆ అందుకని ఈ తండ్రి ఏమనుకుంటాడు, ఆ ఆ తండ్రికి కొడుకుకి ఎన్నేళ్ళు వచ్చినా సరే ఇంకా చిన్నపిల్లలానే ఉంటారు తల్లిదండ్రులు. ఈ తండ్రికి కూడా అతను భగవంతుని అవతారము, ఏదైనా కార్యం సాధించగలడు రాముడు అని తెలీదు. ఎందుకని ఆ ప్రేమ వ్యామోహం, పుత్ర ప్రేమ వ్యామోహం అలాంటిది లేక లేక పుట్టిన సంతానం కాబట్టి అక్కడ దశరథుడు ఒక్కసారిగా కంగు తిన్నాడు అనమాట. కంగు తినడం ఏంటంటే షాక్ అయ్యాడు. ఏమన్నట్ట, దశరథుడు మహర్షితో రాముడికి ఇంకా పదహారేళ్లే నిండలేదని, పదహారేళ్లు కూడా నిండలేదని, రాముడికి యుద్ధం తెలియదని, రాముణ్ణి విడిచి తాను ఉండలేనని, తానే యాగరక్షణకు వస్తానని చెప్పాట.
ఇతను రాముడు అసలు పుట్టిన కారణం ఏంటంటే లోకోద్ధరణ కోసం పుట్టాడు. ఇతని వల్ల కొన్ని కార్యాలు ఘనకార్యాలన్నీ జరగాలి. అహల్య శాప విమోచనం అని, తాటక వధని, ఇవన్నీ రాముడితోటి జరగాల్సినవి ఉన్నాయి. ఆ సృష్టి కార్యంలో ఇవన్నీ జరగాల్సినప్పుడు ఇతను విశ్వామిత్రుడు ఏం చేయాలి? యాగరక్షణకి రాముడిని తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ దశరథుడికి అదంతా తెలియదు కాబట్టి ఆ రాముడు భగవంతుని స్వరూపం అని తెలియక అతను ఇంకా పదహారేళ్ల పసి పసిపిల్లాడే అని చెప్పి యుద్ధం చేత కాదని ఇలా తానే వస్తానని చెప్పి యాగరక్షణకు వస్తానని చెప్పి మాట ఇస్తున్నట్ట. తన యజ్ఞానికి రావణుని ఆజ్ఞపై మారీచ సుబాహులు విఘ్నాలు కలిగిస్తున్నారని విశ్వామిత్రుడు చెప్పాడు. తన యజ్ఞానికి రావణుని ఆజ్ఞ పైన, రావణాసురుడి యొక్క ఆజ్ఞ పైన, అంటే ఈ రావణాసురుడు అంటే ఎవరిక్కడ? రాక్షసుల రాజు. ఈ తాటక సుబాహులు, వీళ్ళ మారీచ సుబాహులు, వీళ్ళందరూ ఎవరంటే రాక్షసులు. వాళ్ళ రాజు ఎవరు? రావణాసురుడు. ఈ రావణాసురుడు ఆజ్ఞ పైన మారీచ సుబాహులు విఘ్నాలు కలిగిస్తున్నాయని విశ్వామిత్రుడు చెప్పాట. అప్పుడు దశరథుడు రాముణ్ణి పంపనని చెప్పాడు. పంపనని చెప్తే విశ్వామిత్రుడికి కోపం వచ్చింది. ఎందుకని? ఈ దశరథుడు వాళ్ళది సూర్యవంశం. సూర్యవంశంలో ఇప్పటిదాకా అతని తాత ముత్తాతలు వీళ్ళందరూ కూడా ఆ రాజ్యంలో వాళ్ళు ఎవరైనా సరే, ఆ వారసత్వంగా వచ్చిన రాజులు ఎవరైనా సరే ఇచ్చిన మాట తప్పలేదన్నమాట. ముందు ముందరకాళ్ళకు బంధం వేశాడు ఎవరు? విశ్వామిత్రుడు. ఎందుకని? నేను అడిగిన పని నువ్వు చేసి పెట్టాలి అన్నాడు. మరి గురువు అడగడానికి వచ్చినప్పుడు వెంటనే ఆ పని చెయ్యాలి. మా మాట ఇచ్చేశాడు. మాట ఇచ్చినప్పుడు తన కొడుకుల్ని పంపమన్నప్పుడు ఆ మాట తప్పుతున్నాడు కదా ఇప్పుడు, అందుకని కోపం వచ్చిందనమాట. వశిష్ఠ మహర్షి దశరథునికి నచ్చ చెప్పాడు. ఎందుకని? విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి తెలుసు. వశిష్ఠుడు ఎవరు? ఈ దశరథునికి మా పురోహితుడు, మా గురువు కూడా. అందుకని చెప్పి నచ్చ చెప్పాడు. నచ్చ చెప్పడం అంటే ఏంటి? రాముడు గురించి అంతా తెలుసు, నువ్వు పుత్రవాత్సల్యంతో అలా ఉంటున్నావు, పుత్ర ప్రేమతో అలా ఉంటున్నావు, నీ కళ్ళు కప్పేసుకున్నావు, నువ్వు విశ్వామిత్రుని వెంట పంపు రాముణ్ణి, లక్ష్మణ్ణి రాముణ్ణి లక్ష్మణ్ణి పంపు వాళ్ళ వెంట, అతను ఆయన చెప్పినట్టు నువ్వు చెయ్యి అని చెప్పి మాట చెప్పి నచ్చ చెప్పి కొంచెం అర్థమయ్యేలాగా చెప్పి దాన్ని అతన్ని సముదాయిస్తే అప్పుడు ఏం చేశాడు? విశ్వామిత్రుడి వెంట రామలక్ష్మణుని పంపడానికి ఒప్పుకున్నట్ట. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు తన వెంట తీసుకువెళ్ళాడు కదా, అడవిలో కొంత దూరం వెళ్ళి అన్ని వెళ్ళాక ఆ యాగ రక్షణలో వాళ్ళకి సహాయపడటానికి బల అతి బల అనే విద్యలు ఉపదేశించాడు. విశ్వామిత్రుడు బల అతి బల అనే విద్యల్ని రామలక్ష్మణులకి ఉపదేశించాడు. ఆ విద్యల మహిమల వల్ల ఎలా ఉంటుందంటే అలసట ఆకలి దప్పులు ఉండవు. అలసట ఆకలి దప్పులు ఉండవు. అంటే నీరసం కానీ, అంటే మరి పది రోజులు యాగరక్షణ చేయాలి, పది రోజులు కూడా వాళ్ళు కూర్చున్న చోట నుంచి లేకుండా యాగాన్ని చేస్తూ ఉంటారు. వీళ్ళు టిఫిన్స్ కానీ లేదా పడుకోవడం కానీ దాహం తీర్చుకోవడం కానీ అలసటగా కానీ ఏం కనిపించకుండా ఉండాలి అంటే వాళ్ళు తినడానికి తాగడానికి ఏం ఉండదు. ఇంకా రక్షణార్థం యాగం జరుగుతున్నంత సేపు ఆ బాణాలు అవి పెట్టుకుని రెడీగా రాక్షసులు ఎప్పుడో దాడి చేస్తారో చూసుకుంటూ కాపలా కాసుకుంటూ ఉండాలి పగలు రాత్రి. ఆ టైంలో వీళ్ళకి అలసట ఉండకూడదు, నీరసం రాకూడదు. ఎందుకని నిద్రాహారాలు ఉండవు, నిద్ర ఆహారం ఏమి ఉండవు కాబట్టి ఆ టైంలో అలసట వస్తుంది కాబట్టి అవి లేకుండా ముందుగానే అవి బాల అతి బల అతి బల అనే విద్యల్ని ఉపదేశించాట. రాముడు విశ్వామిత్రునికి గురుసేవ చేశాడు. ఇక్కడ ఒక విషయం మనం మర్చిపోకూడదు. రాముడు ఇక్కడ భగవంతుని స్వరూపం, గురువు మామూలు సామాన్య మానవుడు. అంటే భగవంతుడైనా సరే గురువుకి సేవ చేయడంలో తప్పు లేదు, అది అత్యున్నత సేవ, ఉన్నతమైన సేవ అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏంటి, భగవంతుడు కూడా గురువుకి సేవ చే పొంది గురువు సేవ చేయించుకునే అంత గొప్ప స్థాయిలో ఉన్నాడు అని చెప్పడం అంటే ఏంటి, ఇక్కడ గురువుకి మనకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పడం అని భగవంతుడే గురువుకి సేవ చేశాడు. ఆయన గురు సేవ అంటే ఏంటి, ఆయనకు ఉపచారాలు చేశాడు. కాళ్ళు పడుకునేటప్పుడు కాళ్ళు ఒత్తేవాడు. అలాగే గురువుకి ఏమేం కావాలో అవన్నీ చేసి పెట్టేవాడు. ఆ యాగానికి ఏమేం సమకూర్చాలో అవన్నీ చేసి పెట్టేవాడు. ఇలాగ అన్ని రకాల పనులు చేసేవాడు అనమాట. గురు మా విశ్వామిత్రుడు ఉన్న ఉన్నంతసేపు, విశ్వామిత్రుని దగ్గర రామలక్ష్మణుడు ఉన్నంతసేపు రాముడు ఆ పనులన్నీ చేసేవాట. రామలక్ష్మణుడు మహర్షితో ఎక్కడి దాకా ఎలా వెళ్ళాక మలద, కురూస గ్రామాలకు చేరాట. అక్కడ తాటకి అనే యక్షిణి విధ్వంసం చేసేది. ఇది ఇంకా యాగం చేయటానికి ముందు జరుగుతున్నది అనమాట. యాగం ఇంకా ప్రారంభించక ముందు ఇవన్నీ జరుగుతున్నాయి. వెళ్తున్నారు అనమాట, వాళ్ళ ఆశ్రమానికి వెళ్తున్నారు. ఈ మధ్యలో హాల్ట్ అయ్యి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ ఇలా జరుగుతుంది అనమాట. ఈ మలద కురూస అనే జనపదాలు ఏవైతే గ్రామాలు ఉన్నాయో అక్కడ తాటక అనే యక్షిని విధ్వంసం చేసేదంట. ఆ ఊళ్ళన్నీ అల్లకల్లోలం చేసేసేది ఈవిడ యక్షిణి. యక్షిణి, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, ఇలాగ జాతులు ఉంటాయి, దేవతల్లో జాతులు ఉంటాయి. అలాంటి జాతి మనిషి ఈ తాటక, ఈ యక్షిణి జాతికి చెందిన మనిషి అన్నమాట. ఈవిడికి శాపం వల్ల రాక్షసి జన్మ ఎత్తిందనమాట. ఆ రాక్షసి జన్మ ఎత్తినప్పుడు వికృత రూపం కదా, వికృత రూపంతో వికృత చేష్టలు చేసేది. అలాగా మనుషులందరినీ పీడించేట. ఈమె కొడుకులే మారీచుడు, సుబాహుడు. ఈ మారీచుడు ఏం చేశాడంట, జనపదాలను అతలాకుతలం చేసేవాడు. జనపదాస్ తెలుసుగా మీకు, సిక్స్టీన్ మగధ, మలద, ఇవన్నీ జనపదాస్ ఉంటాయి కదా, ఇవన్నీ ఈ పద ఈ జనపదాలన్నింటినీ కూడా విధ్వంసం చేసేసేవాట. తాటకను చంపమని విశ్వామిత్రుడు రాముడికి చెప్పాట. ఇక్కడ రాముడు ఏం చేశాడు, ఓ నిమిషం ఆలోచించాడు. ఎందుకని తాటక ఎవరు, స్త్రీ, స్త్రీమూర్తిని చంపకూడదు అని చెప్పి ఆలోచించాడు. కానీ ఈ స్త్రీమూర్తిని చంపకూడదు అని ఆలోచించినప్పుడు అక్కడ న్యాయబద్ధంగా ఆలోచిస్తే ఎవరైతే హింసిస్తున్నారో వాళ్ళు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే ఆ హింసకి లోబడి ఎవరైతే హింసిస్తున్నారో వాళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేనప్పుడు, హాని ఎక్కువగా జరుగుతున్నప్పుడు చంపవచ్చు అని చెప్పి విశ్వామిత్రుడు చెప్పాడనమాట. ఈ చంపేటప్పుడు కూడా ఈ రాక్షసుల్ని చంపేటప్పుడు సాయం సమయం అవ్వకుండా చంపాలి. ఎందుకంటే సాయంకాలం సాయం సమయం అవుతుంది అనుకోండి, ఈవినింగ్ టైం అయితే వాళ్ళకి పవర్స్ పెరిగిపోతూ ఉంటాయన్నమాట.
ఈవినింగ్ దగ్గర నుంచి మళ్ళీ తెల్లవారుజాము వరకు వాళ్ళకి పవర్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి సాయంకాలం అవ్వకుండానే చంపమని ఆజ్ఞాపించాట. సరే, ఇంక గురువు ఆజ్ఞను ధిక్కరించకూడదు కదా. తాటకని చంపడానికి రాముడు వాడి బాణాలతో, వాడి అంటే ఏంటి, పదునైనా అని అర్థం, వాడి బాణాలతో తాటక బాహువులను ఖండించాడు. ముందు ఎక్కడ బలం ఉంటుంది వాళ్ళకి, బాహువుల్లో బలం ఉంటుంది. ఎందుకని వాటితో చెట్లు పీకేయడం, కొండలు కొండలు ఎత్తేసి వీళ్ళ మీద విసిరేయడం ఇవన్నీ చేస్తారు కాబట్టి ఆ ముందు బాహువుల్ని, చేతుల్ని, భుజాల్ని ఖండించేశాట. లక్ష్మణుడు తాటక ముక్కు చెవులను కోసాడు. నెక్స్ట్ శూర్పణఖ కూడా కోస్తాడనమాట పంచవటిలో. ఇక్కడ ముక్కు చెవులు కోసాడు. రాముడు శబ్దవేది విద్యతో, శబ్దవేది అనే విద్యతో బాణం వేసి తాటకను చంపాట. విశ్వామిత్ర మహర్షి సంతోషించి అనేక దివ్యాస్త్రాలను రాముడికి అనుగ్రహించాడు. ఎందుకంటే గురువు చెప్పిన పనిని ఎవరైతే ఏ శిష్యులైతే వెంటనే చేస్తారో, అది అమలు పరుస్తారో వాళ్ళకి గురువు ఏం చేస్తాడు, మన టీచర్స్ మన మన లాంగ్వేజ్ లో మాట్లాడుకుంటే టీచరు మంచి మార్కులు తెచ్చుకోవాలని పిల్లలకి చెప్పా అనుకోండి, అలాగే తెచ్చుకున్నా అనుకోండి, ఏం చేస్తాం మనం గిఫ్ట్ లాంటిది అలాంటివి ఇస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ గురువు ఏం చేశాడు, విశ్వామిత్రుడు ఏం చేశాడు, అనేక దివ్యాస్త్రాలను, అద్భుతమైన అస్త్రాల్ని యుద్ధంలో ఉపయోగించుకోవడానికి రాముడికి అనుగ్రహించాట. ఇక్కడ చూడండి, దివ్యమైన అస్త్రాలు, దివ్యమైన అస్త్రాలు, దివ్యాస్త్రాల సమాసం ఏంటి, దివ్యమైన అస్త్రాలు, విశేషణ పూర్వపద కర్మధారి సమాసానికి వెళ్తున్నాం. ఇలాగా రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు వెంట వెళ్ళి ఆ యాగాన్ని సంరక్షణ చేశారనమాట. ఇలా అస్త్రాలు వాళ్ళకి అందించాక, వరం ఇచ్చాక విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో తన సిద్ధాశ్రమం చేయడు. విశ్వామిత్రుడు ఎక్కడ ఉండేవాడు, సిద్ధాశ్రమంలో ఉండేవాడు అనమాట. ఆ సిద్ధాశ్రమాన్ని చేరాడు. యజ్ఞదీక్ష చేపట్టాడు. యజ్ఞదీక్ష అంటే యాగానికి ప్రిపేర్ అయ్యాడు అనమాట, దీక్షని తీసుకున్నాడు అనమాట. ఆ యజ్ఞము ఆరు రోజులు, మొత్తం ఆరు రోజులు జరుగుతుందంట ఆ యజ్ఞం. రామలక్ష్మణులు యజ్ఞాన్ని జాగ్రత్తగా రక్షిస్తున్నట్టు ఈ ఆరు రోజుల నుంచి. ఇంతలో మారీచ సుబాహుడు అనే రాక్షసుడు తల్లిని తల్లిని చంపేశాడు కదా ఆల్రెడీ. ఆ తల్లిని చంపిన విషయం తెలుసుకుని మారీచ సుబాహులు ఏం చేశారు, యజ్ఞకుండంలో రక్తం కురిపించారట. పైనుంచి రక్తం కుండలతోటి, యజ్ఞకుండం అంటే ఏం చెప్పా, హోమగుండం అని చెప్పా కదా, దానిలో రక్తం కురిపించారట. మారీచుడిపై రాముడు ఏం చేశాట, సీతేశువు అనే మానవాస్త్రాన్ని వేశాట. మానవాస్త్రాన్ని వేశాడు. ఈ అస్త్రాలన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఏ క్వశ్చన్స్ రాసేప్పుడు ఈ అస్త్రాలన్నీ మీరు కొటేషను అండర్లైన్ చేస్తూ రాసుకోవాలన్నమాట. మారీచుడు సముద్రంలో పడ్డాడు. రాముడు ఆగ్నేయాస్త్రంతో సుబాహుణ్ణి చంపాట.
నెక్స్ట్ మిగిలిన వారిని వాయువ్యాస్త్రంతో రామలక్ష్మణులు తరిమారు. అంటే ఇక్కడ మారీచుడిని ఒక అస్త్రంతో చంపాడు, మారీచుడి పైన ఏమో సీతేశ అస్త్రం వేశాడు రాముడు, ఇంకా ఆగ్నేయాస్త్రంతో ఏమో సుబాహుని చంపాడు. మిగిలిన వాళ్ళతో వచ్చిన రాక్షస గణం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాయువ్యాస్త్రంతో రామలక్ష్మణులు తరిమి కొట్టారట. మహర్షి యజ్ఞం పూర్తయింది. ఇక్కడితో శ్రీ వాల్మీ వ్యాస విశ్వామిత్రుడు తీసుకొచ్చిన ఘనకార్యం ఏదైతే ఉందో యజ్ఞాన్ని రక్ష యాగరక్షణకి ఎప్పుడైతే తీసుకొచ్చాడో, ఏ ఉద్దేశం తీసుకొచ్చాడో అది అక్కడితో పూర్తయిందనమాట. ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. సీతారామ కళ్యాణమును రాయండి లేదా సీతారాముల కళ్యాణమును మీ సొంత మాటల్లో రాయండి. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఈ యాగ రక్షణ పూర్తి అయిన తర్వాత అతనికి రామలక్ష్మణులకి ఏం చేశాడంటే జనక మహారాజు యజ్ఞం చేస్తున్నాడని చెప్పి మిథిలా నగరం నుంచి జనక మహారాజు మహారాజు యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో అతను విశ్వామిత్రుడికి రాయబారాన్ని తీసుకొచ్చాడు, పిలుపునిచ్చాడు అనమాట, పిలుపుని పంపించాడు అనమాట. జనక మహారాజు అతని మంత్రితోటి మిథిలా నగరం నుంచి ఆహ్వాన పత్రికను పంపించాడు. ఏమని? విశ్వామిత్రుడిని మిథిలకు రమ్మని, యజ్ఞం చేస్తున్నారు, మీరు కూడా ఆ అతిథిగా రండి అని చెప్పి పిలుచుకొని పిలుచుకుని రమ్మని చెప్పాట. అక్కడ ఒక మహా శివధనస్సు ఉంది, మహా ధనస్సు ఉంది, ఇది శివధనస్సు అన్నమాట. అక్కడకు వెడదాము అన్నాడు రామలక్ష్మణులతోటి. మీరు కూడా నాతో పాటే ఉన్నారు కదా, నేను ఇప్పుడు ఎలాగో మిథిలా నగరానికి వెళ్తున్నాను, అక్కడ ఒక గొప్ప ధనస్సు ఉంది, దాన్ని మీకు అక్కడ పరిచయం చేస్తాను రండి అని చెప్పి, దాని విశేషం అంతా చెప్తాను రండి అని చెప్పి వెంట పెట్టుకుని తీసుకెళ్ళాడు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట మిథిలా నగరానికి బయలుదేరారు. దారిలో మహర్షి రామలక్ష్మణులకు తన వంశాన్ని అంటే సూర్యవంశం గురించి, గంగా వృత్తాంతాన్ని గురించి చెప్పాట. గంగ ఎందుకు ఇక్కడ గంగాదేవి గురించి ఎందుకు చెప్పాడు అంటే, భూమి మీదకి గంగా నదిని తీసుకువచ్చింది ఆ వంశంలో ఒకడైన భగీరథుడు అనే ఒక రాజు తీసుకొచ్చాడు అనమాట. భగీరథ మహా భగీరథుడు అనే ఒక అతను తీసుకొచ్చాడు. అది ఎంత కఠోరమైన దీక్షతో చేశాడో ఆ వృత్తాంతం జరిగిన సన్నివేశం అంతా చెప్పాడనమాట. మిథిలా నగరం సమీపంలో వారు గౌతమ మహర్షి ఆశ్రమం చూశారట. గౌతమ మహర్షి అనే ఒక ఆశ్రమం చూశారు. ఆ ఆశ్రమంలో అహల్య గౌతములు ఉండేవారట. అహల్య తప్పు చేసిందని గౌతముడు అహల్యను వేల సంవత్సరాల పాటు అన్నపానాలు లేకుండా బూడిదలాగా పడి ఉండమని శపించాట. ఇక్కడ తప్పు ఏం ఎలా జరిగింది? మీకు ఇప్పుడు వచ్చే సినిమాల్లో వాటిలో చూపిస్తూ ఉంటారు, రాయిగా చేసేసాయని చెప్పి. మన ఈ వాల్మీకి రాసిన రామాయణం తర్వాత వచ్చిన ఆధునిక రామాయణాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అహల్యను రాయిగా చేశారని చెప్పి కవులు చెప్తూ ఉంటారు. కానీ అది రాయిగా కాదు, బూడిద రంగులో, బూడిద బూడిద అంటే బూడిద ఎలా ఉంటుంది మనకి, యాష్ అంటాం కదా, ఆ బూడిద రంగులో బూడిదలాగా చేసేసాట. ఎందు ఇక్కడ అహల్య తప్పు లేకపోయినా ఆ శాపం అనుభవించాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంద్రుడు దేవతల అందరికీ రాజు అయిన ఇంద్రుడు ఈ అహల్య మీద వ్యామోహం కొద్దీ ఆ అతను ఏం చేస్తాడంటే గౌతముడు లేని టైంలో, అంటే గౌతముడిని ఇప్పుడు గౌతముడు అహల్య ఒక ఆశ్రమంలో ఉంటున్నారు కదా, ఈ గౌతముడు వేకువజామునే వెళ్ళి, అంటే తెల్లవారుజామునే నదీ తీరానికి వెళ్ళి స్నానాదులు అన్ని చేసుకుని వచ్చేవాడు అనమాట. ఇది అదునుగా చేసుకుని ఇంద్రుడు ఏం చేస్తాడంటే కుక్కుటేశ్వర రూపము, కుకుటం అంటే ఏంటంటే కోడి, కోడి రూపంలోనే కోడి కూస్తూ ఉంటుంది వేకువజామునే, అలా మొదటి జాముకే కోడి కూసేస్తుంది అనమాట. మొదటి జాము అంటే నా మనకి ఒంటి గంటకు ఒకసారి కూస్తుంది కోడి, మూడింటికి ఒకసారి కూస్తుంది, నాలుగింటికి ఒకసారి కూస్తుంది, అలా కూస్తుంది. ఆ టైమింగ్స్ని బట్టి వెళ్తూ ఉంటాయి అనమాట. అప్పట్లో అలా అలారం అదే అనమాట. కానీ అక్కడ కోడి ఏమవుతుంది, వెంటనే ఈ అసలు కోడి కాకుండా ఈ ఇంద్రుడు ఏం చేస్తాడంటే ఆ అత్యాశ కొద్దీ ముందుగానే కోడి అవతారం ఎత్తేసి కోడి రూపంలో కుక్కరకో అని కూసేస్తాడనమాట. అది వేకుజామున అయిపోయిందని చెప్పి గౌతముడు ఏం చేస్తాడంటే వెళ్ళిపోతాడు, నదీ తీరానికి వెళ్ళిపోతాడు. అప్పుడు గౌతమ రూపంతో మారు వేషంలో అహల్య దగ్గరకు వస్తాడనమాట. అహల్య అహల్య ఉన్న ఇంటికి వస్తాడు. ఈ విషయం ఎలా తెలుస్తుంది, గౌతముడు నదీ తీరానికి వెళ్ళేటప్పటికి సూర్యోదయం అవ్వకుండానే ఉంటుంది అనమాట, అర్ధరాత్రి లాగానే కనిపిస్తుంది అనమాట. అప్పుడు దివ్య దివ్యశక్తితో చూసి, అతని దివ్య బుద్ధి ఉంటుంది కదా, ఆ దివ్య దృష్టితో చూసి అసలు జరిగిన విషయం అంతా తెలుసుకుని వెంటనే కుటీరానికి, అతని ఆశ్రమానికి వచ్చేస్తాడు. వచ్చినప్పుడు తన రూపంలో ఉన్న ఇంద్రుడిని చూస్తాడనమాట. అక్కడ గౌతముడు తన రూపంలో ఉన్న ఇంద్రుడికి ఒక రకమైన శాపం ఇచ్చి, తను లేని టైంలో ఇలా దొంగచాటుగా వస్తావు అని చెప్పి, అసలు వచ్చింది ఎవరో కూడా గుర్తుపెట్టుకోలేకపోతున్నావా అని చెప్పి అహల్యను కూడా అక్కడ బూడిదలాగా ఉండిపో నువ్వు, వేల సంవత్సరాల పాటు అన్నపానాలు లేకుండా, అంటే ఏంటి ఆకలి దప్పికలు ఏమీ లేకుండా బూడిదలాగా ఉండిపో అని చెప్పి శపిస్తాడనమాట. ఈ దీనికి శాప విమోచన అడుగుతుంది. అడిగితే నీకు త్రేతాయుగంలో రాముడు శ్రీరాముడు వస్తాడు, మహావిష్ణువు శ్రీరాముడు అవతారం ఎత్తుతాడు. ఆ శ్రీరాముడు మన ఆశ్రమానికి వచ్చేటప్పుడు నీకు అతని పాద పాదాలు తాకి నీ నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడనమాట. రాముడు మహర్షి ఆదేశం ప్రకారం గౌతమాశ్రమంలో కాలు మోపి అహల్యకు శాప విముక్తి కలిగించాడనమాట. మిథిలలో జనక మహారాజు వీరిని ఆదరించాడు. అతిథులుగా వచ్చిన వాళ్ళని ఆదరిస్తారు కదా రాజులు కూడా, అలాగే అందులో గురువు గురువు వెనకాల అనుకోకుండా ఇద్దరు వ్యక్తులు, ఇలాగ వీళ్ళందరినీ ఆదరించాట. అహల్య గౌతముల కుమారుడు శతానందుడు. ఈ శతానందుడు ఈ జనక మహారాజుకి గురువు అన్నమాట. ఈ శతానందుడు అక్కడ ఉన్నాడు. రామునికి కృతజ్ఞతలు చెప్పాడు. ఎందుకని ఆల్రెడీ ఇతను తన తల్లికి శాప విమోచనం కలిగించాడని చెప్పి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు అనమాట. జనకుడు రామలక్ష్మణుని ఆహ్వానించాడు.
ఆహ్వానించడం అంటే అతిథులుగా వచ్చినారు కాబట్టి వాళ్ళని కూడా గురువుతో పాటు ఆహ్వానించాడనమాట లోపలికి. విశ్వామిత్రుడు జనకుని జనకునికి వీళ్ళని పరిచయం చేశారు. వీరు దశరథ పుత్రులు రామలక్ష్మణులు, నీ ధనస్సును చూద్దామని ఇక్కడికి వచ్చారు, చూపించు శుభం కలుగుతుంది అని చెప్పాట. పరిచయం చేస్తారుగా, వచ్చిన వాళ్ళు ఎవరో తెలియాలి కదా, పరిచయం చేశాట. జనకుడు శివధనస్సు చరిత్రను వివరించి తన కూతురు సీత నాగటి చాలులో దొరికిందని, నాగటి చాలు అంటే భూమి దున్నుతున్నప్పుడు జనకుడు కూడా యజ్ఞం చేసి భూమిని దున్నుతున్నప్పుడు నాగలితో దున్నుతున్నప్పుడు ఆ భూమిలో ఈ పెట్టె ఒక పెట్టె దొరికింది అనమాట. ఆ పెట్టెను తెరిచి చూస్తే ఏమైంది, ఆ సీతాదేవి ఉంది. ఇది ఎప్పుడు రావణాసురుడు శివలింగానికి పూజ చేస్తూ ఈ కలువ పువ్వులు ఉంటాయి కదా, కలువ పువ్వులతో శివలింగానికి పూజ చేస్తాడు. ఆ కలువ పువ్వుల్లో పుట్టిందనమాట సీత. ఆ సీత అక్కడ పుట్టిన సీతని ఏం చేశాడంటే ఆ ఆకాశవాణి ఈ ఈ పిల్ల చేతిలోనే ఈ బాలిక వలనే నీకు చావు ఉంటుంది అని చెప్పి చెప్తుంది అనమాట అతనికి కల్లో. అందుకని ఆ వెంటనే ఆ కనిపించిన పుష్పంలో ఉన్న పిల్లని చూసి అతను ఆ పెట్టెలో పెట్టి సముద్రంలో పడేస్తాడనమాట రావణాసురుడు. అలా తన ఇంట్లో పుట్టిన సీతాదేవి ఆ ఆ కొన్నాళ్ళకి ఆ సముద్రం అది సముద్రంలోంచి కొట్టుకుని వచ్చేసి ఈ జనక మహా మిథిలా నగరంలో ఉన్న భూమిలో ఉంటుందన్నమాట. ఇలాగా ఆ ఆ విధంగా ఆ పెట్టెలో దొరికిందనమాట ఆ భూమి దున్నుతున్నప్పుడు. ఆ సీతను శివధనస్సును ఎక్కపెట్టగల వీరునికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పాట. ఎందుకంటే ఈ శివధనస్సుకి సీతకి లింక్ ఎలా పెట్టాయంటే, ఈ శివధనస్సు తన చెలికత్తెలతో చిన్న వయసులో బంతి పూల బంతుల ఆట ఆడుతున్నప్పుడు ఈ శివధనస్సు వంద మంది మోయగల ధనస్సు అనమాట. ఇది దాన్ని తీసుకురావాలంటే వంద మంది పట్టుకు రావాలన్నమాట. ఈ వంద మంది పట్టుకురావాల్సిన ధనస్సు ఉన్న పెట్టెను ఏం చేస్తుందంటే ఒక్కసారిగా తోసేస్తుంది సీత, ఒక చేత్తోటి తోసేస్తుంది అనమాట. ఆ బంతి దాని కిందకి వెళ్ళిందని చెప్పి తోస్తుంది. ఆ శివధనుసును తోయగల సీతను అదే శక్తియుక్తులు ఉన్న ఆ శివధనుసు ఎక్కు పెట్టగల వీరునికే ఇచ్చి చేద్దామని అప్పుడు నిర్ణయించుకుంటాడు అనమాట జనక మహారాజు. చాలా మంది రాజులు శివధనుసుని ఎక్కు పెట్టలేకపోయారని చెప్పాడు. ఎన్నో స్వయంవరాలు చేశారు. ఆ స్వయంవరాలు అన్ని రాజ్యాల నుంచి రాజులు వచ్చి ఆ శివధనుస్సుని పట్టుకుని లేపడానికి ఎక్కు పెట్టడానికి ప్రయత్నించారు. దాంట్లో రావణాసురుడు కూడా విఫలమయ్యాడు. ఇలాగా చాలా మంది చేశారనమాట. చేసి విఫలం అయిపోయేవారు. విశ్వామిత్రుడు శివధనుస్సును తెప్పించమన్నట. ఐదు వేల మంది, ఇందాక వంద మంది అని చెప్పా కదా, ఐదు వేల మంది అనమాట. ఐదు వేల మంది శివధనుస్సు ఉన్న పెట్టును తెచ్చారట.
రాముడు పట్టుకోగానే శివధనస్సు వంగిందిట. అప్పటిదాకా అందరూ చేశారు, ఎవ్వరూ చేయలేదు. గురువు గారి ఆజ్ఞ మేరకు విశ్వామిత్రుడు వెళ్ళి ఆ శివధనస్సును ఎక్కుపెట్టమని చెప్పాట. సరే అని చెప్పి శివధనస్సు పట్టుకోగానే ఆ శివధనస్సులో ఉన్న పవర్ అంతా కూడా రాముడికి ఆ దాసోహం అయిపోయింది అనమాట. అది వంగిపోయింది. నారి ఎక్కుపెట్టగా ఆ ధనస్సు ధ్వని చేస్తూ విరిగిపోయిందంట. ఆ తాడు లింకు చేస్తున్న లింకు కలుపుతున్నాడు అనమాట. జనకుడు సీతారాముల పెండ్లి చేయడానికి సిద్ధమయ్యాడు. దశరథునికి కబురు పెట్టారట. అయోధ్య నుండి అందరూ వచ్చారు. జనకుడు తన కుమార్తెలు సీత, ఊర్మిళను రామలక్ష్మణులకు, తన తమ్ముడు కుమార్తె తమ్ముడు ఎవరు కుశధ్వజుడు అని చెప్పా కదా, ఆయన కుమార్తెలైన మాండవిని, శృతకీర్తిని భరత శత్రుఘ్నుడికి ఇచ్చి పెళ్లి చేశారనమాట. దశరథుడు అయోధ్యకు తిరిగి వెడుతుండగా పరశురాముడు ఎదురు వచ్చాడు. ఈ పరశురాముడు కూడా విష్ణువులో ఒక అవతారం అన్నమాట. ఈ పరశురాముడు మీకు మొన్న చెప్పానే, రేణుక జమదగ్నిల కుమారుడు అని చెప్పాను కదా పరశురాముడు. ఈ పరశురాముడు ఏం చేశాడంటే, ఇతను శివభక్తుడు. ఇతను ఈ శివధనస్సుని ఎవరు విరిచారు, ఎందుకు విరిచారు అని చెప్పి అడిగి ఆ వృత్తాంతం అంతా తెలుసుకుని రాముడు పరశురాముని చేతిలో వైష్ణవ ధనుసుని ఎక్కుపెట్టమన్నట. ఇది విష్ణు ధనుసు, ఇది ఎక్కు పెడితే నేను ఓడిపోయినట్టు అని చెప్పి అన్నట్ట. సరే అని చెప్పి ఆ ధనస్సు అతని చేతిలోంచి ఇతని చేతిలో తీసుకోగానే ఈ పరశురాముడికి ఈ రామావతారంలో ఉన్న విష్ణువు ఏమిటో అని అర్థమైపోయిందంట. విషయం అర్థమయ్యి భూమి మీద ఇంకా నేను ఉండక్కర్లేదు, రాముడు అంశతో నువ్వు ఉన్నావు చాలు అని చెప్పి తను మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోయాడు అనమాట. పరశురాముడు ఓడిపోయి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయి ఇంకా నేను ఉండక్కర్లేదు, ఈ భూమిని నువ్వే కాపాడుకుంటావు అని చెప్పి అతను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.